Praise the Lord. దేవుని నామంలో మీకందరికీ శుభములు కలుగును గాక. ఈరోజు మన వాక్య భాగము ద్వితీయోపదేశకాండము 23వ అధ్యాయము 19వ వచనం చదువుకుందాం. నీవు వెండినే గాని ఆహార ద్రవ్యమునే గాని వడ్డీకి వేయబడు దేనిని నీ సహోదరులకు వడ్డీకి ఇయ్యకూడదు. దేవుడు ఏం చేస్తున్నాడు చెప్తున్నారంటే, ఇక్కడ వడ్డీకి ఇస్తుంటారు కదా కొంతమంది, మనీ కానీ ఏదైనా ఇచ్చుకోండి, తప్పేం లేదు. కానీ సొంత సహోదరులకి, సొంత అన్నదమ్ములకు ఆ వడ్డీకి అనేది ఇవ్వకూడదంట. మనం చేబదులుగా ఇవ్వచ్చు, ఇంకా మన దగ్గర ఉంటే మామూలుగానే ఇవ్వచ్చు తీసుకోమని. అదే అంటే ఒక తల్లి తండ్రి కడుపును పుట్టిన వాళ్ళం కాబట్టి ఒకళ్ళు ఒకళ్ళు సహాయం చేసుకోకూడదు. అలా కాదు, కష్టపడి సంపాదించుకున్నాం, వీళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఏంటి, మేము ఎంత కష్టపడుతున్నాం, వాళ్ళు సరిగ్గా ఉండట్లేదు, అందుకే వాళ్ళ దగ్గర మనీ ఇవ్వలేదంటే చేబదులుగా ఇవ్వచ్చు. మనం ఎంత ఇచ్చామో తర్వాత వాళ్ళకి దగ్గర ఉన్నప్పుడు మళ్ళీ మనకు తిరిగి ఇచ్చేలాగా ఇవ్వచ్చు. కానీ మనం వాళ్ళకి వడ్డీకి అయితే ఇవ్వకూడదంట. తర్వాత 25వ అధ్యాయము 4వ వచనం చూసుకుంటే, నూర్చెడి ఎద్దు మూతికి చిక్కం వేయకూడదు. ఈ నూర్చెడి ఎద్దు అంటే కళ్ళం తొక్కుతుంది. పాతకాలంలో గానుగలు ఉండేవి కదా, ఆ గానుగల దగ్గర ఈ ఎద్దులు తిప్పుతూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే నోటికి అవి ఏమైనా తింటాయని చెప్పేసి వాటికి ఆ నెట్ లాంటిది, దాన్ని ఏమంటారంటే చిక్కము అంటారంట, అది వేసేసేవాళ్ళు. ఇప్పుడైతే అన్ని మెషిన్స్తోనే వస్తున్నాయి. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ మధ్య మళ్ళీ ఆర్గానిక్ అని చెప్పేసి ఫ్రెష్గా గానుగ నూనె అని చెప్పి గానుగ అలా వస్తున్నాయి కదా. సో అలా చేసేటప్పుడు ఏం చెప్తున్నారంటే ఆ నూర్చే ఎద్దుకు మూతికి చిక్కం వేయకూడదంట. ప్రతి విషయం అండి మనం చేసేవన్నీ ఏం చెయ్యాలి ఏం చేయకూడదు ఇందులో క్లియర్గా రాసిపడింది. తర్వాత అలాగే 27వ అధ్యాయము 16వ వచనం చూసుకుంటే, తన తండ్రినైనను తల్లినైనను నిర్లక్ష్యం చేయువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమెన్ అనవలెను. తల్లిని కానీ తండ్రిని కానీ వాళ్ళు ఎలాంటి వారైనా కానివ్వండి, ముదిమి యందు వాళ్ళని మనము చూడాలి, ఆసరాగా ఉండాలి. దేవుడు చెప్తున్నాడు, వాళ్ళని నిర్లక్ష్యం చేస్తే మామూలుగా కాదంటది శాపం. దేవుని శాపం ఉంటే మనం తప్పించుకోగలనా? ఇక మనకి జీవితం అనేది ఉండదు కదా. సో అలాంటి పనులు కూడా మనం చేయకూడదంట. తర్వాత ఇప్పుడు అని కాదు, కొన్ని సంవత్సరాల నుంచి మనం వింటుంది ఏంటంటే ఎయిడ్స్ కదా, ఎయిడ్స్ అనే రోగం ఉంది. ఈ ఎయిడ్స్కి క్యూర్ అవడానికి ఇంతవరకు కూడా మెడిసిన్ కనుక్కోలేదు. ఎందుకు కనుక్కోలేదు అంటే అది కూడా బైబిల్లో రాయబడింది చూడండి.
ద్వితీయోపదేశకాండము 27వ అధ్యాయము 21వ వచనం చూడండి. 21, ఏ జంతువుతోనైనను శయనించువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమెన్ అనవలెను. దేవుడు పెట్టిన శాపం అనమాట. అసలు ఎయిడ్స్ ఎలా వచ్చిందంటే 20th century స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఒక హంటరు హంటింగ్ అని ఒక ఫారెస్ట్కి వెళ్ళాడంట. వెళ్ళినప్పుడు తను ఏం చేస్తాడంటే ఒక చింపాంజీ ఉంటే ఆ చింపాంజీతో ఉంటాడు. ఉన్నప్పుడు తన బ్లడ్లో ఇన్ఫెక్షన్ వచ్చేసి తనకి ఎయిడ్స్ వచ్చింది. అది అలా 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 వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అట్లా అట్లా అందరికీ స్ప్రెడ్ అయిపోయి ఇప్పుడు చాలామంది ఉన్నారు కదా. ఒక్కొక్క ఊరు చూసుకుంటే ఎంతమంది ఎయిడ్స్ పేషెంట్స్ ఉన్నారు. కానీ దేవుడు ఏం చేశాడంటే ఆ పెట్టిన శాపం వల్ల ప్రతి దానికి మెడిసిన్ కనుక్కుంటున్నారు, కానీ ఎయిడ్స్కి అయితే ఇంతవరకు మెడిసిన్ కనుక్కోలేకపోయారు. అది చేసిన తప్పు చేసినందుకు ఆ శాపం వల్ల వాళ్ళు చనిపోతున్నారు, ఎయిడ్స్ పేషెంట్స్ చనిపోతున్నారు. కానీ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మగవాడు తప్పు చేసి ఏమి తెలియని అమ్మాయిని పెళ్లి చేసుకోవటం వల్ల అనవసరంగా పాపము ఆ అమ్మాయి చనిపోతుంది, తన లైఫ్ పాడైపోతుంది. అలాగే అమ్మాయి దగ్గర తప్పుని తను పెళ్లి చేసుకోవడం, ఏమి తెలియని అబ్బాయిని చేసుకోవడం వల్ల తన లైఫ్ పాడైపోతుంది. సో ఇలాంటి వాళ్ళు తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కొంచెం ఆలోచించుకోవాలి. మేము చనిపోతాం ఎలాగూ అంతవరకే ఉంచుకోండి, ఇంకొకళ్ళని పాపం అనవసరంగా అవతల వాళ్ళని చంపొద్దు మీరు. అది దేవుడు పెట్టిన శాపం. సో ఇప్పుడే కాదు ఎప్పటికి కూడా దానికి మందు అనేది కనిపెట్టడం కష్టం. అలాగే 28వ అధ్యాయము 2వ వచనం చూస్తే, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల నీ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణంలో దీవింపబడదువు, పొలంలో దీవింపబడదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడదువు. నీ మీద నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవను నీ మీదకి బయలుదేరి వచ్చి 7 త్రోవలు నీ ఎదుటి నుండి పారిపోవును. నీ కొట్లలోనూ నువ్వు చేయించిన ప్రయత్నములన్నింటిలోనూ నీకు దీవెన కలిగినట్లు యెహోవా ఆజ్ఞాపించును. దేవునికి ఇష్టమైనట్టు మనం ఉంటే దేవుడు ఏం చేస్తాడంట? ప్రతీది దీవిస్తాడంట. మనల్ని మన పొలాలు దీవిస్తాడంట, మన గర్భఫలం, మన పుట్టిన బిడ్డల్ని దేవుడు దీవించేస్తాడంట, మన భూముల్ని దేవుడు దీవిస్తాడంట. అలాగే పశువులు, సంపదలు, గొర్రెలు, మేకలు వీటన్నిటిని కూడా దీవిస్తాడంట. తర్వాత ఇంటిలోంచి మనం లోపలికి వచ్చేటప్పుడు దేవుడు దీవిస్తాడంట. ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఏ అపాయం తగలకుండా మనం మళ్ళీ సురక్షితంగా ఇంట్లోకి రావడానికి కూడా దేవుడు మనల్ని దీవిస్తాడంట. నీ శత్రువులు కనుక నీ మీదకి వస్తే దేవుడు వాళ్ళని పారిపోవడానికి ఎలా వచ్చారో వాళ్ళు నీ శత్రువులు యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును, వారొక త్రోవ నీ మీదకి బయలుదేరి వచ్చి 7 త్రోవలు నీ ఎదుటి నుంచి పారిపోనంట. ఒక దారి నుంచి మన మీదకి వాళ్ళు పడడానికి వస్తే వాళ్ళు భయపడిపోయి పరిగెత్తిపోతారంట. ఎక్కడ 7 దారులు వెతుక్కొని పోతారంట. అంత త్వరగా మన దగ్గర నుంచి వెళ్ళిపోతారంట. నీ కొట్లలోను, మన బిజినెస్లోను, మనం చేసిన ప్రతి పనిలోనూ మనకి దేవుడు దీవెన ఇస్తాడంట, ఆశీర్వాదం ఇస్తాడంట. అంతకంటే ఏం కావాలండి? దీనికి మనం డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు కదా. కాకపోతే ఆయన మంచి మాటలే చెప్పాడు. తల్లిదండ్రులను దీవించమన్నాడు, వాళ్ళు మంచి తల్లిదండ్రులని ప్రేమించమన్నాడు, వాళ్ళ ముదిమిలో వాళ్ళకి సహాయంగా ఉండమన్నాడు, ఏ జంతువుతోనూ శయనించకూడదన్నాడు, అన్నదమ్ములకి అక్కచెల్లెళ్ళకి వడ్డీకి ఇవ్వబాగని డబ్బులు అంటున్నారు. అన్నీ మంచి మాటలే. ఈ మంచి మాటలన్నీ పాటించడానికి ఒక్క రూపాయి కూడా అవసరం లేదు కదా మనకి. సో చాలా ఈజీగా ఇవన్నీ చేస్తే మనకి ఎన్ని ఆశీర్వాదాలు కదా, మన జీవితాలు ఎంత సంతోషంగా ఉంటాయి కదా. మరి వీటన్నిటిని మనం ఏదన్నా ఇస్తున్నామేమో అక్క చెల్లెలకి అన్నదమ్ములకి మనం ఏమైనా డబ్బులకు వడ్డీకి ఇస్తున్నామో అలాంటి వాటిని మనము సరిచేసుకుందాం. తల్లిని తండ్రిని నిర్లక్ష్యం చేస్తున్నామేమో ముదిమిలో, అలాంటి వాటిని మనము సరిచేసుకుందాం. ఇలాంటివన్నీ మనం సరి చేసుకుంటే మనకు చెప్ప చాలని లెక్క పెట్టలేనంత ఆశీర్వాదాలు దేవుడు మనకి ఇవ్వడానికి దేవుడు రెడీగా ఉన్నాడంట. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడు కాక. ఆమెన్.